Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు వీడియో ఏంటంటే రైస్ వాటర్తో ఫేషియల్ అండి. మరి ఈ రైస్ వాటర్తో ఫేషియల్ చేసుకోవడం వల్ల ఎలాంటి యూజెస్ ఉంటాయి అంటే, మనకు ఈ రైస్ వాటర్లో జనరల్గా మనకు ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ ఇలాంటివి ఉంటాయండి. దీనివల్ల ఫేషియల్ చేసుకుంటే మనకు స్కిన్కి నార్మల్గా స్కిన్ అనేది షైనీగా ఉండడానికి బాగా యూజ్ అవుతుంది. అలాగే చర్మంపై వచ్చే ముడతల్ని, నార్మల్గా ఏజ్డ్ వల్ల వచ్చే ముడతల్ని తొలగిస్తుందండి ఈ ఫేషియల్ ద్వారా. మనకు బయట చాలా ప్రోడక్ట్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి రైస్ వాటర్తోకి సంబంధించినవి. అందులో మనకు ముఖ్యంగా క్రీమ్స్, జెల్స్, షాంపూస్ ఇలాంటివి చాలా వస్తున్నాయి. బట్ ఏంటంటే మనం ఇంట్లో చేసుకోవడం ద్వారా మనకు కెమికల్స్ లేకుండా ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, క్లెన్జర్ కానీ, క్రీమ్ కానీ, జెల్ కానీ, ప్యాక్ కానీ ఎలా ప్రిపేర్ చేసుకొని మనం చేసుకుంటే బాగుంటుంది అనేది నేను చూపించబోతున్నాను. సో ఈ ఫేషియల్ వల్ల మాత్రం మీకు చాలా బ్రైడల్ ఎఫెక్ట్ అనేది కనిపిస్తుందండి. స్కిన్లో ఉండే మచ్చలు, మనకు స్కిన్కి సంబంధించిన నల్లమంగు మచ్చలు కానివ్వండి, వైట్ ప్యాచెస్, తెల్లమంగు మచ్చలు కానివ్వండి, ఇలాంటివి రాకుండా నిర్మూలిస్తుంది కంప్లీట్గా. స్కిన్ అయితే చాలా షైనీగా, చాలా మృదువుగా, షైనీగా తయారవుతుందండి ఈ ఫేషియల్ ద్వారా. మరి ఎలా అనేది ఒకసారి ప్రాసెసింగ్కి వెళ్ళి చూద్దాము. ఈ రైస్ని ఏంటంటే నేను ఒక 2 పిరికిళ్ళ వరకు రైస్ తీసుకున్నానండి. దీనికి సంబంధించిన ఈ రైస్ వాటర్, రైస్ ఈ రెండు మనకు యూజ్ అవుతుందండి ఈ ఫేషియల్కి. బట్ ఒకసారి కడిగేద్దాము. ఫ్రెండ్స్, నేను రాను రాను వీడియోస్లలో కూడా మీకు రైస్కి సంబంధించిన, అంటే హెయిర్కి సంబంధించినవి కూడా నేను పెడుతూ ఉంటాను. జెల్స్, సో దీనికి రైస్ వాటర్కి సంబంధించిన షాంపూస్ అన్నీ నేను ఎలా చేసుకోవాలి, దాని యూజెస్ ఏంటి అనేది నేను చెప్తాను హెయిర్కి సంబంధించినవి. ఇప్పుడు దీన్ని కడిగేసుకుందాం ఒకసారి. జస్ట్ ఏంటంటే దీంట్లో ఉన్న డస్ట్ అనేది పోవడానికి, పాలిషింగ్ అనేది పోవడానికి మనం వాష్ చేస్తున్నామండి. ఇప్పుడు దీంట్లో రోజ్ వాటర్ అండి, మనకు హోమ్ మేడ్ రోజ్ వాటర్ నేను ఎప్పుడు ప్రిపేర్ చేసి చూపిస్తాను కదా, ప్రీవియస్ వీడియోలో కూడా ఉందండి రోజ్ వాటర్ మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇంట్లో అనేది. అదే రోజ్ వాటర్ అనేది మనం దీన్ని, ఇది మునిగే వరకు, రైస్ అనేది మునిగే వరకు రోజ్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. దీన్ని ఓవర్ నైట్ అలాగే ఉంచేసుకుందాము. దీని ద్వారా ఏమవుతుందంటే ఇది లైట్గా పాలలాగా వస్తుందండి మనకు. అప్పుడు మనం దీన్ని ఏం చేయాలి అంటే మనం క్లెన్జర్గా, క్రీమ్గా ఎలా చేయాలి అనేది నేను చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా నానబెట్టుకోవాలి నైట్ అంతా. ఫ్రెండ్స్, మనం నైట్ నానబెట్టాం కదా, ఈ రోజ్ వాటర్లో బియ్యం వేసి నానబెట్టాను కదా నేను, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి ఎలా అయింది అనేది.
సో ఈ వాటర్ని అంతా ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుంటాను నేను. మనకేంటంటే క్లెన్సింగ్ తయారైందండి. ఇప్పుడు మనం క్లెన్సింగ్ చేసుకోవాలి అంటే ఈ వాటర్తో మనం క్లెన్సింగ్ మిల్క్లా వాడుకోవాలి. ఇది నేను చూపిస్తాను ఫస్ట్ ఏం చేయాలనేది. ఇది ఏంటంటే మనకి రైస్ అనేది వేస్ట్ అవ్వదు. ఇప్పుడు దీంతోనే మనము ప్యాక్ అండ్ క్రీమ్ కూడా దీంతోనే ప్రిపేర్ చేసుకోవాలండి. అది ఎలా అంటే మనకు క్రీమ్ టైప్లో రావాలి అంటే ఫస్ట్ ఏం చేయాలి, ఈ రైస్ అంతా నేను ఇంట్లోకి వేసుకుంటున్నాను. దీన్ని మెత్తగా చేసుకోవాలండి, మెత్తటి క్రీమ్ టైప్లో చేసుకోవాలి. ఇది మెత్తగా క్రీమ్లా అయిపోయిన తర్వాత దీనిలో క్రీమ్ మనకు టెక్స్చర్, క్రీమ్ టైప్ టెక్స్చర్ రావాలి అంటే, మనకు మూమెంట్ రావాలి అంటే ఏది కలపాలి అనేది నేను చూపిస్తాను. ఇప్పుడు చాలా మెత్తగా అవుతుందండి, మనం వాటర్ పోయాల్సిన అవసరం ఉండదు. మనకు క్రీమ్ ఎలా ఉంటుందో అలా అయింది కదా. బట్ ఇందులో మనం ఇంకా క్రీమ్ కోసమని ఏం యాడ్ చేయాలి అంటే కార్న్ఫ్లోర్ అండి. కార్న్ఫ్లోర్ ఒక 2 స్పూన్స్ తీసుకోండి. మీకు ఫేస్కి నెక్కి ఎంతైతే పడుతుందో అంత క్రీమ్ తీసుకొని, అంటే మనం రైస్ క్రీమ్ తీసుకొని అందులో కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేసుకోండి. చేసుకొని అందులో మనం తీసి పెట్టుకున్న రోజ్ వాటర్ ఉంది కదా, కొంచెం యాడ్ చేసుకోండి. కొద్దిగా, ఎక్కువ వద్దండి, ఎందుకంటే కావాలంటే మనం పైనుంచి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్లా చేసుకుందాం. చూసారు కదా క్రీమీ క్రీమీ ఎలా తయారైందో. మనకిప్పుడు మసాజింగ్ కోసం ఈ క్రీమ్ అనేది మనం వాడుకోవాలి. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందామండి. తీసుకున్న తర్వాత ఇంకా ఏం మిక్స్ చేయాలి ఇందులో అనేది నేను చూపిస్తాను. ఇప్పుడు ఈ బౌల్లోకి తీసుకుంటామండి. ఇప్పుడు దీంట్లో ఏం మిక్స్ చేయాలి అంటే ఈ విటమిన్ ఆయిల్, ఒక 2 క్యాప్సూల్స్ వరకు అయితే పడుతుందండి మనకు.
అలాగే ఆల్మండ్ డ్రాప్స్ కూడా మీరు ఆల్మండ్ ఆయిల్ కూడా డ్రాప్స్ ఒక ఫ్యూ డ్రాప్స్ అయితే సరిపోతుందండి మనకు, ఒక 4-5 డ్రాప్స్ అంతే. మనకు ఈ ఫేషియల్ మసాజ్ క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. అండ్ నెక్స్ట్ కావాల్సింది ప్యాక్. ప్యాక్ కూడా ఎలా అంటే శనగపిండి, లేదంటే మనకి నేనైతే ట్యాన్ రిమూవింగ్ బాత్ పౌడర్ మన జీవధారది తీసుకున్నాను. మీరు నార్మల్గా శనగపిండి కానీ, నార్మల్గా ఇది మనం రైస్కి సంబంధించింది కాబట్టి మీరు ఓన్లీ శనగపిండి కానీ ముల్తాని మిట్టి కానీ ఏదైనా మీరు యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో మనకు ఎంతైతే ఈ రైస్ మనం తీసుకున్న రైస్ గ్రైండ్ చేసుకున్నాం కదా, అది ఎంతైతే పడుతుందో అంత యాడ్ చేసుకోవాలి, సరిపోతుందండి. ఎందుకంటే మనకు ప్యాక్ కాబట్టి ఒకవేళ కావాలి అంటే రోజ్ వాటర్ ఉంది కదా, రోజ్ వాటర్ అయినా మనం యాడ్ చేసుకోవచ్చు, బట్ ఇదైతే సరిపోతుంది. సో ఇప్పుడు మసాజ్లోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మసాజ్ అనేది స్టార్ట్ చేద్దాము. మనం తీసి పెట్టుకున్నది ఏంటంటే రోజ్ వాటర్ తీసి పెట్టుకున్నాం కదా, ఈ రోజ్ వాటర్తో క్లెన్జింగ్గా మనం యూస్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుంటూ కాటన్కి ఇప్పుడు క్లీన్ అనేది చేసుకుందాం. క్లీనప్లా మనకి ఏంటంటే ఈ ఫేషియల్ ద్వారా ఆయిలీనెస్ అంటే కంప్లీట్గా ఆయిలీనెస్ అనేది కంప్లీట్గా తీసేస్తుందండి. అలాగే కొంతమందికి డల్ ఫేస్ ఉన్న వాళ్ళకైతే చాలా షైనీగా తయారవుతుంది ఫేస్ అనేది, స్కిన్ అనేది. 20 డేస్కి ఒకసారి అలా చేసుకుంటే కనుక మనకు మంచి రిజల్ట్స్ ఉంటాయండి. దీంతో ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే కాబట్టి మీరు ఈజీగా చేసుకోవచ్చు ఇది. ఒకవేళ హ్యాండ్స్ లేదంటే నెక్ బ్యాక్ సైడ్ మీకు ఒకవేళ బ్లాక్గా ఉండి షైనీగా లేకపోతే కనుక మీరు క్వాంటిటీ అనేది పెంచుకోండి, మీకు హ్యాండ్స్కి కూడా, బోత్ హ్యాండ్స్కి కూడా వచ్చేస్తుందండి. సో ఇప్పుడు క్లీన్ చేశాను నేను. నెక్స్ట్ మసాజ్. మసాజ్ అయితే మీరు చూసారు కదా, మంచిగా మనకు క్రీమీ క్రీమీగా తయారైంది పేస్ట్ అనేది. చూసారు కదా, క్రీమీ క్రీమీగా.
ఒక 15 to 20 minutes వరకు మీరు మసాజ్ చేసుకోండి దీంతో. మీరు మసాజ్ చేసుకునే టైంలో మనకు వాటర్ మధ్య మధ్యలో మూమెంట్ కోసం వాటర్ అనేది యాడ్ చేస్తుంటాం కదా. సో ఆ వాటర్ బదులు మనం తీసి పెట్టుకున్న రోజ్ వాటర్ని మీరు మూమెంట్ కోసం వాడుకోండి. సో ఫ్రెండ్స్, ఇలా మనం ఒక 20 మినిట్స్ లేదంటే హాఫ్ అన్ అవర్, మీకు టైం ఉంటే హాఫ్ అన్ అవర్ చేసుకున్న తర్వాత క్లీన్ చేసుకుందాం. ఇప్పుడు బయట దొరికే క్రీమ్స్ కంటే మీరు ఇంట్లో చేసుకుంటే చాలా బాగా రిజల్ట్ అనేది ఉంటుందండి. హోమ్ మేడ్ క్రీమ్ అయితే the best cream ఇది, చాలా బాగుంది. చూసారు కదా, అసలు ఎక్కడ కూడా ఆయిలీనెస్ లేదండి. మనకి ఏదైనా స్పాట్స్ అలాంటి మచ్చలు ఉన్నా కూడా మీకు తగ్గిపోతాయి ఈజీగా. అండ్ డెడ్ స్కిన్ కూడా కంప్లీట్గా రిమూవ్ అయింది నాకు, చూసారు కదా. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ప్యాక్ వేసేసుకుందాం. ప్యాక్ చూపించాను కదా నేను ఇప్పుడు ఆల్రెడీ వేసి, సో దీన్ని మిక్స్ చేసేసుకుందాము. దీంట్లో ఏంటంటే కొంచెం నేను రోజ్ వాటర్ అనేది మిక్స్ చేస్తున్నాను.
మీకు ఒకవేళ ప్యాక్ థిక్గా ఉండాలి అంటే థిక్గా వేసుకోండి ప్యాక్, లేదు అంటే నార్మల్గా అయినా మీరు ప్యాక్ వేసేసుకోండి. ఒకవేళ మీకు వీలుంటే కొంచెం మనం మసాజ్ చేసుకున్న తర్వాత ఒకసారి స్టీమ్ అనేది తీసుకోండి ఫ్రెండ్స్. దాని ద్వారా ఏమవుతుందంటే మనకి పోల్స్ అనేవి ఓపెన్ అయిపోయి మనకు చాలా అంటే గ్లోయింగ్ అనేది తొందరగా వస్తుంది. ఇప్పుడు మనం ఏదైతే మసాజ్ చేసుకున్నామో కంప్లీట్గా పోల్స్ అనేది ఓపెన్ అవుతుంది, ఇంకా మన గ్లోయింగ్ అనేది చాలా బాగుంటుంది. ఒక్కసారి స్టీమ్ తీసేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఎక్సెస్ అంతా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ప్యాక్ వేసుకుంటే మీకు చాలా నీట్గా అవుతుంది. లేదు అంటే మనం స్టార్టింగ్లో క్లెన్జింగ్ చేసుకున్నాం కదా రోజ్ వాటర్తో క్లీనింగ్, దాని తర్వాత అయినా మీరు ఒకసారి క్లీన్ స్టీమ్ తీసుకొని తర్వాత మసాజ్ అనేది చేసుకోండి. డైరెక్ట్గా ప్యాక్ వేసేసుకోవచ్చు. సో ఇప్పుడు లూజ్గా కలిపాను నేను దీన్ని. మనకు పార్లర్లో అంటే స్టీమ్ తీసుకున్న తర్వాత వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ అవి రిమూవ్ చేస్తారు. బట్ మీకు ఇది మసాజ్ అయిన తర్వాత నేను చెప్తున్నాను కదా, అసలు ఎక్కడ కూడా మీకు వైట్ హెడ్స్ కానీ బ్లాక్ హెడ్స్ కానీ కనిపించవు. చాలా క్లియర్గా అయిందండి స్కిన్ అయితే. సో ఫ్రెండ్స్, ఇది ఆరిన తర్వాత నేను చూపిస్తాను ఎలా అయింది అనేది. క్లీన్ చేసుకుంటే ఇంకా మనకు రైస్ ఫేషియల్ అనేది ఎలా రిజల్ట్ ఉంటుంది అనేది మీకు కంప్లీట్గా తెలిసిపోతుంది. ఒక 10 మినిట్స్ అయినాక నేను చూపిస్తాను. ఫ్రెండ్స్, ఆరిపోయింది ఇది. నేను ఇప్పుడు క్లీన్ చేసేస్తున్నాను.
ఫ్రెండ్స్, ఇప్పుడు క్లీన్ చేశాను నేను. ఇంకొకసారి కంప్లీట్గా వాష్ చేసిన తర్వాత నేను చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, చూసారు కదా ఎలా తయారైంది అనేది. అసలు మనకు బ్రైడల్ ఫేషియల్ కూడా ఇంత బాగా రిజల్ట్స్ వస్తుంది అనుకోనండి నేనైతే. చాలా బాగుంది రిజల్ట్ అయితే. అంటే మనకు ఇన్స్టెంట్గా మనకు తెలిసిపోతుందండి ఈజీగా. మీకు చూస్తుంటే కూడా ఎక్కడ కూడా ఆయిలీనెస్ కానీ, అంటే సాఫ్ట్గా నోస్ పైన కూడా వైట్ హెడ్స్ అలాంటివి కూడా ఏం లేకుండా చాలా క్లియర్ అయింది స్కిన్ అనేది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మరి ఒక 20 డేస్కి ఒకసారో లేదంటే మంత్లీ ట్వైసో మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా బాగుందండి రైస్ ఫేషియల్. సో ఫ్రెండ్స్, ఇదండి మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.